అని ఒకసారి వెనక్కి ఉండు, వెనక్కి.
గారు నాయకత్వం వర్ధిల్లాలి, ఇలాగా స్వ శ్రీరాముని యొక్క ఆశీస్సులు ఉండాలని, రాజ్యాన్ని మళ్ళీ ఇంకో ఇరవై ఇరవై సంవత్సరాలు కానీ అన్ని మతాలని కూడా నేను హక్కును చేర్చుకుంటానని చెప్పేసి భావించే ఒక గ్రేట్ మనస్తత్వం కలిగినటువంటి శ్రీధర్ గారికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, మరిన్ని పదవులు చేపట్టాలి ఈ విశాఖపట్నంలోని అని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను.
అని ఒకసారి వెనక్కి ఉండు, వెనక్కి.
గారు నాయకత్వం వర్ధిల్లాలి, ఇలాగా స్వ శ్రీరాముని యొక్క ఆశీస్సులు ఉండాలని, రాజ్యాన్ని మళ్ళీ ఇంకో.